అందరికీ నమస్కారం. నేటి కవిత దృశ్య కవిత గానలహరి కార్యక్రమానికి మీ అందరికీ నా సాదర స్వాగతం. నేను మీ పత్తిపాటి రూపలత, ప్రస్తుతం సియాటల్, అమెరికా. మన నేటి కవిత సమూహంలో ఇస్తున్న అంశాలన్నీ వైవిధ్య భరితమైనవి. ఆ అందమైన అంశాల్లోంచి ఈరోజు దృశ్య కవిత గానలహరి కార్యక్రమం కోసం తీసుకున్న అంశం స్వప్న కుసుమాలు. ఈ అద్భుతమైన అంశానికి వచ్చిన కవితలని ఎంపిక చేసి, అత్యుత్తమ కవితలుగా ఎంపిక చేసి ఈరోజు కార్యక్రమంలో పాల్గొనేలా ప్రోత్సహిస్తున్న మన గురువు గారు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అలాగే మన అడ్మిన్ గారు శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి మనందరి తరపున ధన్యవాద నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు కార్యక్రమానికి మన కవులను కవయిత్రులను ఆహ్వానిద్దాం. స్వప్న కుసుమాలు అంటూ ఏ విధంగా వైవిధ్యంగా రాశారో ఆ కవితల్ని విని ఆనందిద్దాం, ఆస్వాదిద్దాం, వారికి శుభాకాంక్షల్ని తెలియజేద్దాం.
కొమురవెల్లి అంజయ్య. అంశం స్వప్న కుసుమాలు. శీర్షిక కలల పూలు. స్వప్నాలు ఫలిస్తాయో లేదో, కుసుమాల్లా రాలిపోతాయి స్వప్నంలోనే. అనుభవాలు మధురంగా, ఘోరంగా, అయోమయంగా ఉంటాయి అంతుచిక్కని రీతిలో. స్వప్న కుసుమాలను చేతుల్లోకి తీసుకొని ఆస్వాదించలేం పూర్తిగా. స్వప్నాలన్నీ కుసుమాలు కాదు, కొన్ని పచ్చని చెట్లను నరికే రంపపు కోత మిషన్లు, కడుపులో మెలిపెట్టే పైత్య రసాలు, కన్నీళ్లను దోసిల్లు పట్టే తత్వాలు, కుసుమాలను కసిగా నలిపేసి వాసన చూసే రకాలు. అలాంటి కలలు భంగపరుస్తాయి గాఢ నిద్రనైనా. కష్టపడి కన్న కలలను పగటి దొంగల్లా దోచుకుపోతున్నారెందరో. శ్రమ మిగిలింది చెమట తుడుచుకోవడమే. శ్రమకు మిగిలింది చెమట తుడుచుకోవడమే. ఎన్నిసార్లు దోపిడీకి గురైనా కలలు కనడం మానం, కలలు కనడం మానం. కలల సాధన కోసం చేయాలి నిరంతర పోరాటం. స్వప్నాలలో నడక ఉండదు మన చేతుల్లో. ఎందుకొస్తున్నాయో ఎందుకు పోతున్నాయో చెప్పలేం, చెప్పలేరెవరు. అవి కరిచేదెప్పుడో కనుమరుగయ్యేదెప్పుడో. స్వప్నాలు కుసుమాలై మనసు దోచుకుంటే మంచిదే. ఆ తోటలో విహరించడం అందరికీ ఆసక్తి. మనసు వాకిలిలో పూచిన స్వప్న కుసుమాలకు నీళ్లు పట్టండి, కన్నీళ్ల పాలు చేయొద్దు, బురద చల్లద్దు, బతుకు బుగ్గి కానీయద్దు, బతుకు బుగ్గి కానీయొద్దు. కొమురవెల్లి అంజయ్య, సిద్దిపేట.
అందరికీ నమస్కారం. నా పేరు సత్యసుధ. ఈనాటి నేటి కవిత దృశ్య కవిత గానలహరిలో స్వప్న కుసుమాలు అనే అంశానికి గాను నా కవిత శీర్షిక నెమరు పుప్పొడులు. ఆ మనోవనంలో నిత్య వసంతమే మొగ్గ తొడిగిన ఆశల గుబాలింపులన్నీ విరబూస్తూ కనుల తటాకాన అనుభూతుల చెమ్మనెంతగా పీల్చాయో వేయి వర్ణాల శోభిత స్వప్న కుసుమాలే అవి. రెప్పల కంచెమాటున విరబూసిన నింగి అంచులను తాకే ఆశయాల సౌగంధికా తారాజువ్వలవి. అలసిన తనువు వేసారిన మనసును ఏకాంతపు తూగుటుయ్యాలలో సేద తీర్చే వింజామరలవి. రేపటి ఉషోదయాన తీయని పలకరింపయ్యేందుకు రేయి జాగారాన అల్లుకున్న నెమరు పుప్పొడుల ఆస్వాదనలవి. దొంగవైనా దొరవైనా నీవే సుమా, దోచుకుంటావో దాచుకుంటావో మరి. నిదురించే తోటకు మాలివి నీవే. రాలనీయకు ఆ స్వప్న కుసుమాలు నిషీది నైరాశ్యాన. మాల కూర్చు పదిలంగా అదే అవుతుంది కలల సాకారపు వరమాల. ధన్యవాదాలు.
గురువులు సలహాదారులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అడ్మిన్ గురువులు శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి, కార్యక్రమ నిర్వాహకురాలు శ్రీమతి పత్తిపాటి రూపలత గారికి నా నమస్కారములు. నా పేరు కొలచిన విజయభారతి, హైదరాబాద్. నేటి కవిత దృశ్య కవిత గానలహరిలో స్వప్న కుసుమాలు అనే అంశానికి నా కవితా శీర్షిక కనుల లోగిలిలో పూసాయి. చెలి కవ్వించే నీ చూపుల శరాలు సంధించి అలా పారిపోకు, నీ వలపు పాశాలలో బంధించి అలా జారిపోకు. ఇలలో కనులు సాక్షాత్కరించుకోలేని ఆనందాలేవో కలలో సుగంధ పరిమళ సుమాలై ఎదను పరవశింపచేస్తున్నాయి. మల్లెల తీవలా అల్లుకొని మనసుని పులకింపచేస్తున్నాయి. నీ చిరునవ్వులు మరుమల్లెలై అలరిస్తున్నాయి. బుగ్గల సిగ్గులు గులాబీ మొగ్గలై మురిపిస్తున్నాయి. ఈ స్వప్నాలు కరిగిపోకుండా కనురెప్పల తలుపులకు తాళం వేసేశాను. ఈ స్వప్న సుమాలు వడలిపోనీయకు, నిర్దాక్షిణ్యంగా రాలిపోనీయకు. నీ కరుణా కటాక్ష వీక్షణాల ఊపిర్లు పోసి వికసింపని. ధన్యవాదాలు.
సాహితీ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు నగునూరు రాజన్న, కరీంనగర్. ఈ వారం నా కవిత అత్యుత్తమ కవితగా ఎన్నిక కావడం చాలా ఆనందంగా ఉంది. గురువర్యులకు ధన్యవాదములతో స్వప్న కుసుమాలు అనే అంశానికి నా శీర్షిక మల్లె సుగంధాలు. వెలుగురెక్కలు మూసుకోగానే చీకటి కోన తెరుచుకున్న తరుణంలో అలసిన దేహం సొలసిన మరుక్షణమే పలకరింపులు. కిటకిట తలుపులు మూసుకోగానే కను కొలుకుల్లో కదిలే పడవలు ఆశల పందిరిలో ఆశయాలై ఊహల పల్లకిలో ఊయలలూగు. సప్తవర్ణాల స్వప్న కుసుమాలు సరాగమై మనోల్లాసమయములే. మధురమైన మల్లె పరిమళాలు కొన్నైతే ఏ వాసన లేనివి మరికొన్ని. రాలిన ఒకానొక మల్లె సుగంధం ఒడిలో పడి కవ్వించింది. ఏవో తెలియని గుసగుసలతో అస్పష్టపు మాటలతో సరసమాడింది. అనుభవాల దొంతరలో పేర్చుకొని మురిసిపోదామని అనుకునేంత లోపల చీకటిని చీల్చుతున్న భానుకిరణం తటాలున పలకరించి భగ్నపరిచింది. ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. ఈ వారం దృశ్యగానలహరి కార్యక్రమానికి స్వాగతం. నా పేరు కందుకూరి మనోహరు, మల్కాజిగిరి, హైదరాబాదు. ఈ వారం అంశం స్వప్న కుసుమాలకు గాను నా శీర్షిక మనసే ఉండాలి కానీ. కళ్ళల్లో మల్లెలను పరుచుకుంటూ మనసుని వెన్నెల్లో విహరింపజేస్తూ గుర్రం స్వారిలా గాలిలో స్థైర విహారం చేస్తూ స్వప్న కుసుమాలు మనసును వికసింపజేస్తాయి. వద్దన్నా వస్తాయి మనసులోకి కలలు. కొన్ని పూల రథాల్లా మనసును కవ్వింపజేస్తాయి. కొన్ని గుండెల్లో ముళ్ళు గుచ్చుకుంటూ వస్తాయి. తీరా కళ్ళు తెరిస్తే తీరంలో చితికిలబడ్డ మనసు. స్వప్నంలో సాగేవన్నీ విహారయాత్రలే. గాలిలో తేలియాడే గగన కుసుమాలే. ఊహలే జోడైతే విహరించడానికి మనసే చాలదు. భల్లుమని కళ్ళు తెరిస్తే నిజమెంత నిజమెంత అబద్ధం. కనిపిస్తే అడుగుదామనుకున్న సంధ్యను ఎప్పుడు వెళ్ళిపోయిందో మరి చెప్పకుండా మధ్యలో అప్పుడప్పుడు లేచి కూర్చున్న కలతలతో ఎప్పుడు పడ్డాయో తల నిండా నవ్వుతూ పూలు. అంతా పూర్తయ్యాక నిజమనుకున్నది భ్రమ. కళ్ళు తెరిచి చూస్తే అంతా కల్పితమేనా? అయినా తనువుకు తప్పదాయని విశ్రాంతి. పూల వనాల్లో తేలాలంటే మళ్ళీ కళ్ళు మూయాల్సిందే. మనసును స్వచ్ఛంగా కడిగేసుకొని ఎదురు చూస్తే వచ్చే కలలన్నీ పూల వనాల్ని మోసుకొస్తాయి. హృదయం నిండా స్వప్న కుసుమాలు నింపుకొని తెస్తాయి. కళ్ళకద్దుకునే మనసే ఉండాలి కానీ కింద పడ్డ మల్లెలే నవ్వుతాయి. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ బల్లూరి ఉమాదేవి. ఈ వారంలో నా కవిత స్వప్న కుసుమాలకు అత్యుత్తమ కవితగా ప్రశంసిస్తూ గుర్తించినందుకు సమూహ నాయకులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి ధన్యవాదాలు అర్పిస్తూ, చక్కగా రూపకల్పన చేస్తున్న ప్రత్తిపాటి రూపలత గారికి అభినందనలు తెలియజేస్తూ ఈ వారం నా కవిత అంశం స్వప్న కుసుమాలు, శీర్షిక కలల పూలు. మదిలో పుట్టిన మధురమైనట్టి ఊహ విత్తై మొలకై మానై పరిమళ భరితమై ఫలవంతమయ్యే తోట స్వప్నలోకమే సుమా. రెక్కల గుర్రమెక్కి చుక్కల లోకం చూడాలన్నా, వెండి వెన్నెల్లో ఆదమరచి విహరించాలన్నా సుసాధ్యమయ్యేది సరికొత్త స్వప్నలోకంలోనే. పోటీ లేని విపిణి వీధిలో ఏదైనా కొనే వీలు. ఆనందాన్ని కూర్చి అంబరాన్నంటేవి కొన్ని, ఆవేదనను మిగిల్చి పాతాళానికి తోసేవి కొన్ని. ఏదీ వాస్తవం కాదని తెలిసినా ఆ లోకంలో విహరించినంతసేపు అదే నిజమనే భ్రమలో మునగడం మానవ నైజం. అప్పుడే చేసుకోవాలి కలల బేహారితో ఒక ఒప్పందం. కన్న కలలన్నీ సాకారం చేయాలంటూ సవ్య దిశలో సాగితేనే మరో మాటంటూ. అందమైన అక్షరాలతో తోరణంలాగా మస్తిష్కంలోనే నిక్షిప్తం కాకుండా కలల బేహారితో సరికొత్తగా బేరమాడదాం, విరబూసేలా చేసుకుందాం స్వప్న కుసుమాలు, కుదుర్చుకుందాం చక్కనైన ఒప్పందం. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు అర్పిస్తున్నాను.
నేటి కవిత సాహితీమూర్తులందరికీ నా నమస్సుమాంజలి. నేను అనురాధ మెరుగు, హనుమకొండ నుండి. 16 జూలై నేటి కవిత సమూహంలో ఒక వినూత్న అంశం స్వప్న కుసుమాలు. దానికి గాను ప్రగతి తీరాలు అనే శీర్షికతో వ్రాసిన నా కవితను అత్యుత్తమ కవితగా ఎంపిక చేసినందుకు గురువర్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారికి, ఆదరణీయులు శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి, దృశ్య కవిత గానలహరి నిర్వాహకులు శ్రీమతి పత్తిపాటి రూపలత గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. స్వప్న కుసుమాలు అనే అంశానికి ప్రగతి తీరాలు అనే శీర్షికతో రాసిన నా కవితా పఠనం. జననివై జన్మనిచ్చి జగత్తును పరిచయం చేసి నీ జీవితాన్ని నా కోసం ధారపోసి నా ఉనికికి ఆధారమైనావు, నా అస్తిత్వానికి ఆలంబనైనావు. ఆ అనుభవ అంతర్వివేచనలో ఎంత నింపాదితనమో, ఆ మందగమనంలో ఎంత చైతన్యమో, ఆ లోతైన కళ్ళలో ఎంత శక్తి. నీ ప్రేమధారలో నేను రంగుల పడవని, నీ నిష్కల్మష ప్రవాహంలో నేను నవ్వుల నావని. నీ ప్రేమధారలో నేనొక రంగుల పడవని, నీ నిష్కల్మష ప్రవాహంలో నేను నవ్వుల నావని.
దట్టంగా అలుముకున్న అంధకారాన్ని చీల్చే చక్కటి అరుణ కిరణానివై, కుందనపు మందార పూదోటన విచ్చుకున్న వెలుగు రేఖవై, నేను కలగన్న స్వప్న కుసుమాలకు పరిమళాన్నద్ది ప్రగతి తీరాల దరి చేర్చావు. నేను కలగన్న స్వప్న కుసుమాలకు పరిమళాన్నద్ది ప్రగతి తీరాల దరి చేర్చావు. అనుబంధపు అంతఃపురంలో నన్ను రాణిని చేశావు. ధన్యవాదాలు అందరికీ.
అందరికీ నమస్కారం. నేను పత్తిపాటి రూపలత, తిరుపతి, ప్రస్తుతం సియాటల్, అమెరికా. మన నేటి కవిత సమూహంలో ఇచ్చిన అంశాలలో ఈనాటి దృశ్య కవిత గానలహరి కార్యక్రమం కోసం తీసుకున్న అంశం స్వప్న కుసుమాలు. ఈ అద్భుతమైన అంశంలో నేను రాసిన కవిత అత్యుత్తమంగా ఎంపికవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎంపిక చేసిన గురువు గారు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అలాగే మన అడ్మిన్ శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి నా ధన్యవాద నమస్కారాలు తెలియజేసుకుంటూ నా కవితని చదివి వినిపిస్తాను. అంశం స్వప్న కుసుమాలు. నా శీర్షిక వరమీయవ. నా పైన నీకున్నది ప్రేమ లేక ఆరాధన, వలపు భావన లేక వ్యామోహమా? మనసు పదే పదే హెచ్చరిస్తోంది. మైకపు తెరలు అడ్డుపెట్టి అభం శుభం తెలియని నీకు మత్తుమందు చల్లి మాయచేసిపోతాడేమో అంటూ. అదే మనసు మరో కోణంలో నిన్ను నిలువెత్తు నిదర్శనంగా చూపిస్తోంది నిజాయితీకి వారసుడివంటూ. ఏ వైపు నిలుపుతావో నన్ను నన్నుగా? కలల లోగిల్లో విచ్చుకున్న నమ్మకపు సుమాలు స్వప్న కుసుమాలే రాలిపోక ముందే నీ సామ్రాజ్యానికి పట్టమహిషిగా పూమాల వేసి వరమీయవా. నాకు అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు మరొకసారి ధన్యవాద నమస్కారాలు తెలియజేసుకుంటూ నమస్తే.
అందరికీ నమస్సుమాంజలు. నా పేరు కటికం కవిత, కోరుట్ల, జగిత్యాల జిల్లా. దృశ్య కవిత గానలహరిలో భాగంగా స్వప్న కుసుమాలు అనే అంశానికి నా కవితా శీర్షిక కనుల పూదోట. నీ ప్రేమ జలపాతంలో తడిసిన మనసు నిన్ను చేరాలని, నీ జతగా సాగాలని ఆశల రెక్కల పల్లకినెక్కి స్వప్న వీధుల్లో విహరిస్తూనే ఉంది. నా కనుల వాకిట వికసించిన ప్రణయ పరిమళాల విరులు నీ రాకకై తప్పిస్తూ, నీ నామమే జపిస్తూ వేవేల ఆశలతో నిరీక్షిస్తూనే ఉన్నాయి. స్వాప్నిక జగత్తులోని నా నయన లోగిలిలో మధురానుభూతుల నీ వలపుల తలపులు గొంతు దాటని మాటలతో మనసును ఉక్కిరి బిక్కిరి చేస్తూనే ఉన్నాయి.
కలల పూదోటలో కనుపాపల కొమ్మకు పూసిన స్వప్న కుసుమాలు వాడని సోయగంతో నీ హృదయ కోవెలను అలంకరించాలని అదే పనిగా తపిస్తూనే ఉన్నాయి. కాల ప్రవాహంలో నీకై కన్న కలలు కల్లలు కాకముందే, కనుల కాసారంలోని స్వప్న కుసుమాలు రాలిపోకముందే నా ఎద సవ్వడి విని నా కలను సాకారం చేయుటకై వస్తావా? పరిణయ బంధంతో నన్నేలు కొంటావా? ఆనందాల నందనవనంలో సేద తీరుస్తావా? ధన్యవాదాలు.
నేటి కవిత సమూహ సభ్యులకు నమస్కారం. నా పేరు ఉల్లస్తం లావణ్య, జగిత్యాల. దృశ్య కవిత గానలహరిలో భాగంగా స్వప్న కుసుమాలు అనే అంశానికి నా కవితా శీర్షిక మాయామోహిని. రేయమ్మ ఒడిలో హాయిగా కనురెప్పల తలుపులు మూసేసి ఆదమరచి నిద్రనందుకున్న వేళ పిలవకపోయినా పలుకుతూ వచ్చి అందమైన అద్భుతమైన విచిత్ర లోకమైన స్వప్నం తన తోటలో విహరింపజేస్తూ ఎన్నెన్నో రకాల కుసుమాలను ఏరిపోస్తుందో. మది సభలో ఆమోదమైన బిల్లులకు మాయాసభలో ముద్రలు వేస్తుంది. హృది చుట్టూ తిరుగుతూ గిరి ప్రదక్షిణ చేసే భావాలను ఫ్రీ టికెట్తో ప్రపంచయానం తిప్పేస్తుంది, స్వర్గలోకంలోకి తీసుకెళ్తుంది. ఒక్కోసారి కనులు చూసిన దృశ్యాలను ఉచితంగా కొనుక్కొని తన 70 mm తెరపై చిత్రాలను చూపెడుతుంది. బీభత్సంగాను, భయానకంగాను, హాస్యంగాను ఇలా నవరసాలను చూపెడుతుంది. స్వప్నానికి సాధ్యం కానిదేముంది? భయపెట్టగలదు, సంతోషపెట్టగలదు, నవ్వించగలదు, కవ్వించగలదు, మురిపించగలదు, మై మరపించగలదు. కలల మాయామోహిని. ధన్యవాదాలు.
నేటి కవిత సమూహ సభ్యులకు గుండ్లదొన సాయి చంద్రశేఖర్ నమస్కృతులు. ఈ వారం స్వప్న కుసుమాలు అనే అంశానికి నేను రాసిన ఇష్టం అనే కవితకు అత్యుత్తమ స్థానాన్ని కల్పించిన మన గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అడ్మిన్ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని ఎంతో చక్కగా నిర్వహిస్తున్న శ్రీమతి ప్రతిపాటి రూపలత గారికి నా కృతజ్ఞతలు, నమస్కృతులతో. కవిత రాత్రికి నేనంటే ఇష్టం. పరుస్తుంది మదిలో ఆకాశం, కుమ్మరిస్తుంది వెన్నెల వర్షం, చిలికిన పాలలో వెన్నెల అందిస్తుంది ఎన్నో కలలకు ఊహలు.
మనసు మధుపాసపు కోవిలై పలకరిస్తుంది దరహాసంతో, పలవరిస్తుంది నీ పేరై, నర్తిస్తుంది విరహపు రాయంచల, చిత్రిస్తుంది రంగుల కలలను కుంచెల. పరుండేది పరుపుపైనే ఆ దిండుకు తెలుసు నీ రూపం. విచ్చిన కురులను గుచ్చే మల్లెలు ఆ కలలలో నే పరుగిడే ఒరవడి తెలుసు. నీపై నా ధ్యాస వదిలే శ్వాసకు తెలుసు. రాత్రంటే నాకు అంతే ఇష్టం. మూసిన రెప్పల వెనుక నిలిచిన నీ రూపం కదలాడుతుంది కలల అలలలో. ప్రతి కలలోనూ నీ పరిష్వంగాన కరుగుతుంది నా రూపం. ధన్యవాదాలు.
నేటి కవిత సమూహ మిత్రులందరికీ శుభ సాయంత్రం. జూలై 16వ తేదీన స్వప్న కుసుమాలు అన్న అంశానికి స్వప్నమే జీవితమై అన్న శీర్షికతో నేను రాసిన కవిత. విరిసి విరియని నవ్వులతో, రెప్పవాలని చూపులతో సుమబాణాలు వేస్తుంటే గుండెల్లో ప్రేమజల్లు కురువగా, మనసంతా నువ్వే నిండిపోయినప్పుడు నేను నువ్వు మనదో కొత్త ప్రపంచం. ఒకరికొకరమై తోడు నీడగా జీవించాలని, కలల తీరంలో విహరిస్తూ కలలను పండించుకోవాలని, ప్రేమ విరిభావనలను పంచుకోవాలని ఎన్నెన్ని కలలు కన్నాం. సముద్ర తీరంలో వెన్నెల సాక్షిగా అడుగులో అడుగేస్తూ నడుస్తుంటే, అలలు పోటీగా అడుగుల గుర్తులను చెరిపేస్తుంటే ఎంతగా నవ్వుకున్నాం. ఎన్నెన్ని భాషలు, ఎన్ని ఊసులు, ఊహల లోకం అంచులు దాటుతున్నప్పుడు అనుబంధాలకు లొంగిపోయి అగాధంలోకి తోసేశావు నువ్వు. కలలే మిగిలిపోయి స్వప్నమే జీవితమై రాలిన స్వప్నాలేరుకుంటూ నేను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు ఎర్రాబత్తిన మునీంద్ర, నెల్లూరు. నా కవితా శీర్షిక మతి తప్పిన మన్మధుడు. ప్రియసఖి చిరుహాసం హాయిని గుండెల నింపగా ఊరించే ఊహల ఊగిసలాటలో రెప్పవాల్చని కనులు కునుకు తీయలేక తల్లడిల్లాల్సిందే. సుగంధ వర్ణపు చెక్కిలి మిక్కిలిగా మురిపిస్తుంటే అందని చందమామకై అరులు చాస్తూ ఆశల హరివిల్లును అందుకునే ప్రయత్నం ముమ్మరం చేయాల్సిందే. ఆ కన్నుల కవ్వింపులు ప్రణయలేఖలు రాస్తుంటే వలపు బాణాలు సంధించాలనే ఉబలాటంలో మతి తప్పిన మన్మధుడిలా నిశ్చేష్టంగా నిలబడిపోవాల్సిందే.
లేత గులాబీ రేకుల ఆదరాలు మంచు బిందువుల ఒలువలు ధరించి అడపాదడపా కంపిస్తుంటే, స్వప్న కుసుమాలు తీయని తలపులై వర్షించగా అనురాగపు కౌగిలికై కాంక్షాకాయము తపించవలసినది. ధన్యవాదములు.
విన్నారు కదండి, మన నేటి కవిత సమూహ కవిమిత్రులు వారి వారి కవితల్ని వినిపించిన తీరు అద్భుతం. స్వప్న కుసుమాలు అంటూ వైవిధ్యంగా వారి కళల్లోంచి జాలువారిన కవితలతో ఈరోజు దృశ్య కవిత గానలహరి కార్యక్రమం ఆద్యంతం మిమ్మల్ని అలరించిందని భావిస్తూ మళ్ళీ వచ్చే వారం మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తాను. ఈ నేటి కవిత సమూహంలో ఇలాంటి అత్యుత్తమమైన కవితలతో ఈ కార్యక్రమం ఎప్పటికీ నిత్యనూతనంగా ఇలా కొనసాగుతూ ఉండాలని ఆశిస్తూ, అలాగే నేటి కవితకి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో వ్రాయండి. మళ్ళీ వచ్చే వారం కలిసేదాకా సెలవు. ధన్యవాదాలు.